కింద పడదంటే తీయాలి అంతే. టాస్క్ అంటే టాస్క్.
సాంప్రదాయిని సుప్పిని సుద్ద.
ఎత్తాలి ఎత్తాలి అంతే ఎత్తాలమ్మా. ఏ అంతే ఎత్తాలమ్మా.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలి.
అదే మనం చిన్న గేమ్ ఆడదాం రా. ఈ బాటిల్ ఉందా, బాటిల్ రోల్ చేద్దాం. ఎవరి డైరెక్షన్లో పడ్డది అనుకో వాడికి టాస్క్లు ఉంటాయి, నాలుగు టాస్క్. ఫస్ట్ టాస్క్ ఏంటంటే పెండ ఎత్తడం. సెకండ్ టాస్క్ అయితే బర్రెని కడగాలి. థర్డ్ టాస్క్ అయితే మన రూమ్ దాకా బైక్ని నూక్కుంటూ వెళ్ళిపోవాలి. ఫోర్త్ అయితే ఆడ చిన్నవి ఉన్నాయి జర్ర రెండు పచ్చని ఎరిపి తినాలి. ఓకే
ఈడో పెద్ద యాదవ, ఈ మ్యాటర్ నాకు మాత్రం తెలుసు. ఈడు
గాడ్. అంటే మీకు ఫిఫ్త్ టాస్క్ చెప్పడం మర్చిపోయా. అరే అవునరా, ఫస్ట్ గెలిచినోడికి ఏముండదు టాస్క్.
ఇది మొత్తము ముళ్ళు మీద ఆకు, ఆకు మీద ముళ్ళు స్కీమ్.
చేసుకో, చూస్ చేసుకో.
షిట్ రా. అరే
కమాన్ వీడియో.
ఇప్పుడు మా నాన్న పిండ తీయనిక పోతుండ అనమాట.
ఎంత తాగినరు నువ్వు?
ఏ అన్న టాస్క్ చూస్ చేసుకుండు.
ఫ్రెష్ వచ్చింది అన్నాడా?
టాయిలెట్ గిట వచ్చింది.
నా జిందగీ పిచ్చా, నా జిందగీ పిచ్చా.
యో
షురువయ్యింది అసలైన టార్చర్.
ఓ ఈ అన్ననే ఫస్ట్ ఓడిపోయిండు, టాస్క్ చేస్తున్నాడు ఇప్పుడు.
వీడి లుక్కు చూసి మోసపోకండో, ఎదవండో బడవండో.
ఓ ఆయన ఎక్స్ప్రెషన్ చూడండి.
ఇదేనారా?
అదే అదే అదే.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
అరే మీరు ఏందిరా నాకు.
సార్ అదే.
ఇదే కదా.
పెళ్లి చేసుకో బిడ్డ, అంత చక్కగా అవుతుంది.
ఇదంతా ఒకటే కాదన్నా
మొత్తం.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలి.
రమణ లోడెత్తరా.
చాలా భయంకరంగా ఉందిరా ఇది.
నీట్ గా అదంతా ఇదంతా నీట్ చేయాలి.
అన్న ఇదంతా తీయాలన్నా.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కిదో అనుకోవచ్చు. ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేరా మీరు తెలుసుకో.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా. నా జిందగీ పిచ్చాక్, నా జిందగీ.
ఎత్తాలి ఎత్తాలి అంత ఎత్తాలమ్మా.
ఏ ఆగుర్రా ఇది.
ఏ అంత ఎత్తాలమ్మా. అదే అదే అది ఫీల్ అవుతుంది మళ్ళీ.
ఇదేనా?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా కమలా సార్.
అన్న అన్న
సెకండ్
బాబాయ్ ఆగు. లే, లే, లే. ఆడ ఓ ఇది ఇది ఏడైతుంది?
అరే ఎన్ని
నో నో
ఇంకా ఇక్కడ చాలా ఉందన్నమాట, కాకపోతే అన్న ఒప్పుకుంటలేడు. అగో మళ్ళా వన్స్ అగైన్.
మా ఇంట్లో కూడా వేయండి రా పనులు.
అందుకే ఇక్కడ చేస్తున్నారా.
నా జిందగీ పిచ్చాక్, నా జిందగీ పిచ్చాక్.
ఏ బాబు
కింద పడదంటే తీయాలి అంతే. టాస్క్ అంటే టాస్క్.
అన్నకు మాత్రం మామూలు ట్విస్ట్ వస్తలేదు ఇక్కడ.
నా పిల్లలు కూడా ఇయ్యర్రా మీరు ఇట్లా చేస్తే.
నీ మంచితనానికి పిల్లని కాదన్నా, ఎవరన్నా ఇస్తారు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఆగో ఇగో ఇంకా మళ్ళా ఎమ్మటే వేసేసింది.
తీ తీయనా తీయనా ఒకటి
అయితే తీయగా
చేసిన చేసిన మొత్తం తీయరా.
అయిపోయిందిరా.
ఇది అంతా ఇప్పుడు అదే ఇప్పుడే వేసింది అది.
ఏ సీను చేస్తే నేను చెప్తున్నా నీ పని అవుతుంది ఇక.
అన్నా చిన్న వేసింది అయ్యా. అన్న దేంట్లో వరకు చేస్తావు నన్ను?
ఎక్స్పర్ట్ ఎక్స్పర్ట్ ఉన్నాడు అన్న మొత్తం.
కంపెనీ పోతుంది.
అయిపోయిందిరా.
చేతులు కడుకో. కంపలు మొత్తం తింటావా ఏమన్నా?
కావాలా?
చేసేసారు రా నన్ను.
చేతులు ఆడగడుకో.
సిగ్గుండాలి, సిగ్గుండాలి.
ఇక అడగవా? టాస్క్ అన్నప్పుడు టాస్క్ క్లీన్ చేయాల్సిందే. ఏ క్లీన్ చేయాల్సిందే. Come on, come on, Cesar.
Tap open చేయండి.
No, yo, okay, dude. Yo, you're killing this.
పిచ్చి కూడా హద్దుండాలి భయ్య.
Come on, Cesar, come on.
బాగుంది అన్న పచ్చ.
చాలా బాగుందిరా.
బర్రెలు నీళ్ళు నీళ్ళు అవుతాయి అన్న.
దీని ఏం చేయాలిరా?
దీని అడుగు, దీనికి అడుగు, దీనికి అడుగు, ముడి అడుగు అట్లనే.
చేయి పెట్టాలమ్మా.
చేయి పెట్టా, నా ప్రెషర్ కాదు. మంచిగా క్లీన్ చేయదాన్ని. మరి కడుగు, చేయి పెట్టానా?
మరపిండి బయటకు వెళ్తాం మీకు అలా బర్రెలు క్లీన్ అవుతాయి.
అన్నా మళ్ళీ అన్న ఒకవేళ మళ్ళీ వస్తే మళ్ళీ చేయాలా అన్న?
అడగలేదు సీజర్, మంచిగా అడిగి.
No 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 no.
తీసుకో మళ్ళా ఇదేంది కథ? సామ్ సామ్ ఇట్లా వేసి ఒకటి రమ్య
మా మమ్మీకి ఉపయోగం రా వీడియో.